Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao. మేమైతే ఎంబీ సరస్వతి క్యాపిటల్ మాల్కి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఆఫర్సే ఉన్నాయి. ఈ ఆఫర్స్లో మంచి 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 ఆఫర్స్లో మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సో గ్రాబ్ చేసేద్దామని వెళ్ళిపోయాము. వెళ్ళటంతోనే మాకు విజన్ ఎక్స్ప్రెస్ కనిపించింది. Flat seventy percent discount already అంతకుముందు వీడియోలో చేశాను కదా. అంతకుముందు ఆఫర్స్లో కూడా మేము కొన్ని తీసుకున్నాము. మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నేను పెట్టిన తర్వాత వెళ్ళి తీసుకున్న వాళ్ళైతే నాతో కమెంట్లో షేర్ చేయండి. మళ్ళీ సెకండ్ టైం కూడా సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారు. ఆ స్టాక్ కాదనమాట, ఇది చాలా న్యూ అప్డేటెడ్ కలెక్షన్ వచ్చింది. దాని మీద ఇంకా కలెక్షన్ అనేది చేంజ్ అయిందనమాట. సో కొన్ని నేనైతే విష్ లిస్ట్ చేసాము ఇద్దరం కలిసి, రాజు నేను. వాటిని మాత్రం నేను ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. వీటిలో ఏది తీసుకుందామని ఆలోచిస్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టినప్పుడు మనకి తక్కువ ప్రైస్లో వస్తాయి అనమాట. కొన్ని అప్డేటెడ్ అంటే న్యూ అరైవల్స్ మీద కూడా కొన్నిటి మీద ఆఫర్స్ పెట్టున్నాయి. సో న్యూ అరైవల్స్ని రీసెంట్గా అప్డేట్ చేసిన వాటిలో సెవెంటీ పర్సెంట్ ఉన్న వాటిని మేము చూసుకుంటున్నాం అనమాట. సో నేనైతే ఈసారి ఇట్లాంటివి ట్రై చేస్తున్నాను. ఇవి కొంచెం యూనిక్గా ఉన్నాయి, ఇవి ట్రై చేయంటున్నాడు రాజు. ఇప్పటిదాకా యూజ్ చేయని అటువంటివి యూజ్ చేద్దాము అన్నట్టు అనిపిస్తుంది. ఇది పర్పుల్, రాయల్ బ్లూ అన్ని షేడ్స్ కలిసి చాలా బాగుంది. యూనిసెక్స్ రాజుకి బాగుంది, నాకు బాగుంది. సో ఇద్దరం వాడుకోవచ్చు, ఇది చాలా బాగుందని చెప్పేసి చూస్తున్నాం అనమాట. రాజుకి కూడా బాగుంది అది పెట్టుకుంటే. సో ఇంకా రెండు కలిసి తీసేసుకున్నాము. యూనిసెక్స్ ఒకటి అండ్ నాకు ఒకటి తీసేసుకున్నాము. అంతకుముందు తీసుకునే కూడా నేను షేర్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు. ఈ ఆఫర్స్ని వాడేసేయండి, బాగుంటాయి అనమాట కలెక్షన్. ఇంకా రాజు బిల్లింగ్ వేయిస్తున్నాడు, అన్నీ చెక్ చేసేసుకున్నాడు ప్రాపర్గా. మేము ఒకటే తీసుకున్నాం అనమాట. ఇంకోటి ఎందుకు తీసుకోలేదంటే అది ఒకటి స్క్రాచ్ వచ్చింది. సో వాళ్ళు టూ డేస్లో తెప్పిస్తాము, వేరే స్టోర్లో ఉందన్నారు. సో ప్రజెంట్ మేము ఒకటి తీసుకొని వచ్చేస్తున్నాము. బిల్లింగ్ చేయించేస్తేనే వాళ్ళు వేరే స్టోర్లో తెప్పిస్తా అన్నారు. సో బిల్లింగ్ అయితే చేయించేసాము. టూ డేస్ తర్వాత రాజు వెళ్ళి తీసుకొస్తా అన్నాడు. ఇంకా ఇంకా ఒకసారి బాక్స్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి చూసేద్దాము. పుష్ప టూ త్రీ డీలో కూడా ఉంది, అది ఇక్కడ ఉందో లేదో చూద్దాం అని చెప్పేసి వచ్చాము. వస్తే అక్కడ త్రీ డీ లేదు. ఇంక అందుకే థర్డ్ టైం ఎందుకులే, ఇంకా టూ డీ ఇంకా అన్నిసార్లు అనేసి వద్దన్నా అనమాట. ఇక్కడ దగ్గరలోనే మనకి అదే ఫ్లోర్లో డాలర్ స్టోర్ ఉంది. చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి అని చెప్పేసి ఈ కలెక్షన్ ఏమన్నా చేంజ్ చేశారా, ప్రైజెస్ ఎలా ఉన్నాయి చూద్దాం అని చెప్పేసి వచ్చాను అనమాట. ఫ్యూబిక్ స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది, అంటే క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ప్రైజ్ని బట్టి క్వాలిటీ ఉన్నాయి. నాకు ఈ పింక్ కలర్ది బాగుంది అనిపించింది, ఫూట్ షేప్లో ఉంది. వీటిలో కొన్ని కొన్ని క్వాలిటీస్ బాగోని కూడా ఉన్నాయి, చెక్ చేసి తీసుకోండి. నాకు కొన్ని అయితే బాగా పొడి పొడి అయిపోయి రాలిపోతున్నట్టు అనిపించినాయి కొన్ని క్వాలిటీ, ఎందుకంటే ప్రైజ్ని బట్టే ఏదైనా ఉంటుంది కదా. సో అలాగా ఇక్కడ చాలా యాక్సరీస్, చాలా టూల్స్ ఉంటాయి అన్నమాట మనకి లేడీస్కి కిడ్స్కి కావాల్సినవి, అండ్ స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అండ్ నాకైతే కొన్ని చాలా అఫోర్డబుల్గా అనిపిస్తాయి. సో అందుకే నేను ట్రై చేద్దాం అని చెప్పేసి వచ్చాను అనమాట. చాలా మంత్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చి నేను ఈ స్టోర్కి. సో కలెక్షన్ ఏమైనా చేంజ్ అయిందేమో చూద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఈ ఫ్యూబిక్ స్టోర్ మాత్రం నేను అనుకుంటున్నాను ఒక టూ త్రీ మంత్స్ నుంచి, బట్ అలానే అయిపోతుంది. ఇక్కడ కనిపించే వాటికి తీసేసుకున్నాను.
ఇంకెట్లాంటివి అయితే ఆర్గనైజర్స్ అనమాట. మనం ఎప్పుడైనా టూర్ వెళ్ళినా, ట్రిప్కి వెళ్ళినా సో చక్కగా ఈజీ టు క్యారీ అనమాట. ఇలాంటి వాటిలో మనం ఆర్గనైజ్ చేసుకొని తీసుకెళ్ళిపోవడానికి బాగుంటాయి అనమాట. ఇట్లాంటి కిట్లు కూడా ఉన్నాయి. అట్లా సింగిల్ సింగిల్ కాకుండా ఇట్లా మొత్తం మాయిశ్చరైజర్ కానీ, క్రీమ్ కానీ, సన్ స్క్రీన్, బీబీ క్రీము ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం ఫ్లైట్ ప్రిఫర్ చేసేటప్పుడు ఈ కిట్ చాలా బాగా ఉపయోగపడిద్ది. ఎందుకంటే మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువ తీసుకుంటే మనకి ఫ్లైట్కి not allowed కాబట్టి ఇలాంటి కిట్ బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మినిసోలో కూడా ఉంటే ట్రై చేయండి. బట్ నాకు ఇక్కడ చాలా తక్కువ అనిపించింది. అక్కడ స్ప్రే బాటిల్స్ అలాంటివి కూడా ఉంటాయి, బట్ ఇక్కడ లేవు. ఇది వచ్చేసి నెయిల్ పాలిష్ రిమూవర్ బాటిల్ అనమాట. దీంట్లో స్పాంజ్ ఉంటుంది అండ్ నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది. ఇది నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, టూ ఇయర్స్ నుంచి, బట్ నాకు అంతగా యూసేజ్ అనిపించట్లేదు. మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే నాకు చెప్పండి, షేర్ చేయండి. నెక్స్ట్ టైం నేను కూడా తీసుకుంటా. బాగుందా, మీరు బాగుంది అంటే తీసుకుంటా నేను, అదనమాట. ఇంకా నేను ఫ్యూబిక్ స్టోన్ అయితే ఇక బిల్డింగ్ చేంజ్ చేసేసాను. బయటికి రాగానే ఇక్కడ కిడ్స్ది ప్లే అండ్ లెర్న్ అనేసి ఉందనమాట. ఇది చాలా పెద్దగా ఉంది, ఎంత లాంగ్ డిస్టెన్స్ ఉందంటే. అండ్ ఇక్కడ ప్లే చేయడానికి టెన్ థౌజండ్ పే చేయించుకుంటారు. ట్వెల్వ్ డేస్ ఆడుకోవచ్చు అనమాట పిల్లలు. సో పెద్దవాళ్ళకు కూడా ఒక్కళ్ళకు ఇద్దరికి ఎంట్రీ ఉంటుంది అండ్ మీల్స్ కూడా ఉంటాయి. వన్ డే మీల్స్ ఉంటుంది ఫ్యామిలీ మొత్తానికి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. రాజు అయితే భలే ఉంది కదా, పిల్లలు మంచిగా ప్లే చేస్తున్నారు అని అంటున్నాడు అనమాట. గేటెడ్ కమ్యూనిటీస్లో ఉన్న వాళ్ళకైతే అంత ఎక్కువ యూసేజ్ అయితే ఉండదు, ఎందుకంటే కమ్యూనిటీలో అన్నీ ఉంటాయి కాబట్టి, sand pit, park, grass park ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి. సో ఓకే, మాల్స్లో మనం shopping చేసుకోవాలి ప్రశాంతంగా అనుకున్నప్పుడు మాత్రం అవసరం ఉంటుంది అనుకోండి. ఆఫర్స్ అయిపోతాయి అండ్ సైజెస్ అయిపోతాయి అని చెప్పేసి రాజుని ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసాను నేను. ఈ ఫ్లోర్లో మొత్తం మనకి ఇంటీరియర్స్కి సంబంధించి అండ్ బెడ్స్ కానీ ఇట్లా హోమ్ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఈ ఫ్లోర్లో. సో హోమ్ సెంటర్కి తీసుకెళ్ళిపోతున్నాడు రాజు. ఆఫర్ ఉంది కదా ఒకసారి చూద్దాం పదా అని. ఆల్రెడీ నేను హోమ్ సెంటర్లో ఒక త్రీ టైమ్స్ నుంచి కొన్నవి ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు. వద్దు బుజ్జి హోమ్ సెంటర్కి కొంటున్నాను కానీ నేను ఏం యూజ్ చేయట్లేదు అంటే, లేదు ఒకసారి చూద్దాము ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఏదన్నా కొత్తగా పెట్టాడేమో చూద్దాం అని చెప్పేసి వెళ్దామంటే వచ్చానమాట. ఇక్కడ సేల్స్ అయితే నడుస్తున్నాయి, ట్వంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్స్లో ఉన్నాయి కొన్ని ఐటమ్స్. కానీ మీరు తీసుకునేప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్స్లో ఉన్నాయి మాత్రం ఇదివరకట్లాగా లేవు. ఎందుకంటే కొన్ని కొన్ని డ్యామేజెస్ ఉన్న వాటిని ఎయిటీ పర్సెంట్లో పెట్టారు. ఇవి ఎయిటీ పర్సెంట్లో ఉన్నాయి కదా బాగుందని చెప్పేసి చూస్తున్నాం మేము. ఇక్కడ చూస్తే మాత్రం ఇక్కడ బ్రేకేజ్ వచ్చింది అండ్ ఇంకొక వైపు ఎనామిల్ పోయి ఉంది. సో అందుకే వద్దనుకున్నాము. అందుకనే నేను నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. మీరు ఆఫర్స్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్లో ఉంటే మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. కొన్ని కొన్ని బాగుంటాయి కానీ కొన్ని కొన్ని బాగుండవు అనమాట. ఇట్లాగ బ్రేక్ అయిపోయినాయి ఇలాంటివి ఉన్నాయి అనమాట సెవెంటీ ఎయిటీ పర్సెంట్లో. దీంట్లో ఇంకొక పీస్ ఉంది, బట్ దాని మీద మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉందన్నమాట. దానికి ఏది ఎటువంటి బ్రేకేజెస్ లేవు కదా, సో అందుకే అది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. ఇలాంటి క్యాండిల్స్ అయితే నేను హోమ్ సెంటర్లో తీసుకునేంత వరకు ఓపెన్ కూడా చేయలేదండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి క్యాండిల్స్ హోల్డర్ అనమాట.
అది కూడా మనకి ఆఫర్లో ఉంది. ఇవి నాకు చాలా బాగున్నాయి అనిపించింది. చాలా గ్రాండియర్గా అనిపిస్తే హాల్లో పెట్టినప్పుడు చాలా లగ్జూరియస్ లుక్ అయితే ఉంటుంది. కాకపోతే అవి వేడికి బ్లాక్ అయిపోతాయేమో అనిపించింది. అండ్ ఇలాంటి హోమ్ సెంటర్లో నేను యూజ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయండి. నేను వాష్రూమ్లోకి యూజ్ చేస్తున్నాను కొన్ని ఫ్లేవర్స్, ఫ్రాగ్రెన్సెస్, అండ్ కొన్ని ఫ్రాగ్రెన్సెస్ అయితే నేను హాల్లో యూజ్ చేస్తున్నాను. హోమ్ సెంటర్లో అయితే ఇలాంటివి బాగా ఎంకరేజ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్. మేము కార్లో కూడా ఇప్పుడు కూడా ఇలాంటిది యూజ్ చేస్తున్నాము హోమ్ సెంటర్లోవే. కార్కి సపరేట్ పర్ఫ్యూమ్ అంటే స్ప్రేస్ ఉంటాయి. సో అక్కడ మనకి తక్కువ ప్రైస్లో దొరుకుతాయి, మంచి మంచి దొరుకుతాయి ఫ్రాగ్రెన్సెస్, అండ్ చాలా తక్కువ బడ్జెట్లో ఉంటాయి. ఆఫర్ పెట్టినప్పుడే తీసుకోండి, రిమైనింగ్ అయితే అంత అవసరం లేదు, అంత బడ్జెట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. బట్ మనకు ఆఫర్ పెట్టినప్పుడైతే చాలా తక్కువ ప్రైస్లో మంచిగా వచ్చేస్తాయి కాబట్టి ఎంకరేజ్ చేయొచ్చు. హోమ్ సెంటర్ సెట్టింగ్ మొత్తం చేంజ్ చేసేసారు. ఈ సోఫాస్ మాత్రం అప్డేట్ చేశారు, చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అందుకే రాజుని చెక్ చేయమంటున్నాను, సూపర్గా ఉన్నాయి ఇవి అనేసి. ఇదివరకు ఇట్లా లేవన్నమాట, సోఫా సెట్స్ కూడా అప్డేట్ చేశారు, మంచిగా అనిపించినాయి. రాజు అయితే తిన్నగా ఉండడు అనమాట. ఆ పక్కన బెడ్ లైట్ అనేది ఒకసారి చెక్ చేస్తున్నాడు, అది వెలుగుతుందా లేదా అని. నాకు ఈ ఈ ఫ్రేమ్స్ మాత్రం చాలా నచ్చినాయి. అసలు త్రీ డీలో వచ్చి సూపర్గా ఉన్నాయి, హాల్లో పెడితే అద్దరిపోతాయి అని చెప్పేసి చూస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కొత్తగా పెట్టారు, ఇదివరకు ఇదివరకు లేదనమాట ఇది హోమ్ సెంటర్లో. ఇంకా చాలా ఉన్నాయండి హోమ్ సెంటర్లో చూపించాలంటే. ఇదివరకు స్టాక్ అంతా వాళ్ళు ఆఫర్స్ పెట్టి క్లియర్ చేసేసారు. అండ్ ఇది టేబుల్, సెంటర్ టేబుల్, ఇది వచ్చేసి ట్వంటీ నైన్ థౌజండ్ సంథింగ్ ఉంది. త్రీ లేయర్స్గా వస్తుంది అనమాట, మూవ్ అవుతుంది. అండ్ ఇవి ర్యాక్స్, ఇవి కూడా హాల్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి అండ్ పార్టీషన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి, బాగుంటాయి. సో ఇంకా మేము అలా shopping చేస్తూ నడుస్తూ ఉన్నాము. ఫుల్ లెగ్ పెయిన్స్ అయితే వచ్చినాయి. ప్రజెంట్ అజోట్లో అయితే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. నేను ఆల్రెడీ ఆన్లైన్లో అజియోలో కూడా కొన్ని విష్ లిస్ట్ చేసి పెట్టుకున్నాను, అవి అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే అజియోలో ఆర్డర్ చేద్దామంటే నాకు కావాల్సిన సైజెస్ లేవు, నాకు కావాల్సిన సైజెస్ అయిపోతాయి ఎప్పుడు ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా. సో ఇంకా అందుకే స్టోర్లో అడిగాను. స్టోర్లో అడిగితే అక్కడ అసలు ఆ డిజైన్సే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అంటున్నారనమాట. సో అందుకనేసి స్టైల్ యూనియన్కి వచ్చాను. స్టైల్ యూనియన్కి ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్టైల్ యూనియన్ కవర్లు కనిపిస్తున్నాయి. ఏంటి అంతసేపు ఏం మ్యాటర్ ఉందా అని చెప్పేసి చూద్దామని వచ్చాను అనమాట. చూస్తే నాకు అక్కడొక కలెక్షన్ అక్కడొక కలెక్షన్ నచ్చింది. సో నచ్చినవి నచ్చినట్టు మీకైతే షేర్ చేస్తున్నాను. నాకు ఈ కలరు అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అనిపించింది, సూపర్ గ్రాండియర్గా అనిపించింది అండ్ ఫెస్టివ్ లుక్ అయితే ఉందన్నమాట ఈ కుర్తీ. ఇది ఒక్కటే జస్ట్ నైన్ సెవెంటీ రూపీస్ ఉంది. అండ్ ఇది కూడా అంతే.
చాలా బాగుంది ఇది కూడా కలరు చాలా గ్రాండియర్గా సెలబ్రిటీ లుక్లో ఉన్నాయి. నాకు నచ్చినవి అక్కడక్కడ నచ్చినవి వరకు నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఫుల్ జనం ఉన్నారండి. ఏ స్టోర్కి వెళ్ళినా జనమే, ఎక్కడికి వెళ్ళినా జనమే, ఫుడ్ కోర్ట్కి వెళ్ళినా జనమే. పార్కింగ్ అయితే అసలు ఫుల్ ఫుల్ అయిపోయి ఉంటుందన్నమాట ఏ టైం వెళ్ళినా. నేను అంతకు ముందు చెప్పాను కదా, ఆ టైమింగ్స్లో వెళ్తే మనకి పార్కింగ్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయని. బట్ మనకి ఆ టైం కాదు, ఈవెన్ టైం కాదు, ఏ టైం వెళ్ళినా మనకి పార్కింగ్ కూడా దొరికే ఛాన్సెస్ లేవన్నమాట. మీరు సాటర్డే సండే ఏఎంబీ మాల్ వెళ్తే మాత్రం బ్లాక్ అయిపోతారు, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. సో అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను ఒకసారి స్టైలప్లోకి ఆఫర్స్ పెట్టారు కదా, ఎలా ఉంది అని చెప్పి చూద్దామని వస్తే హ్యాంగర్స్ అన్నీ ఎంటీ అయిపోయి ఉన్నాయి. స్టోర్ అంతా mostly eighty five percent empty అయిపోయి ఉందన్నమాట స్టోర్ అయితే. ఇంకా జనం కొంటూనే ఉన్నారు. అంతసేపు మ్యాటర్ ఏమి నచ్చిందో వీళ్ళకి నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు సేల్ పెట్టి ఎవ్రీథింగ్ టూ నైంటీ నైన్ అన్నారు కానీ కలెక్షన్ లేదు, అంత డంప్ చేసేసారనిపించింది. అండ్ ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ అయితే టూ మచ్ పూర్ క్వాలిటీ అనమాట. నేనైతే మన ఛానల్లో మాత్రం ఎంకరేజ్ చేయమని చెప్పాను. ఆఫర్ అయితే నాకు డమ్మీ ఆఫర్ అనిపించింది. నెక్స్ట్ సెంట్రోకి అయితే వచ్చేసాము. సెంట్రోలో సిక్స్టీ పర్సెంట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. నాకు సెంట్రో ఆఫర్స్ కన్నా కూడా షూ స్టోర్ ఆఫర్స్ చాలా బెటర్ అనిపించింది. సో నా సజెషన్ అయితే అవే మీకు ఫుట్వేర్ షూ షూ స్టోర్లో అయితే తక్కువకి వచ్చేస్తాయి. సో ట్రై చేయండి. రాజు అయితే లైఫ్ స్టైల్లో నేను కొన్ని ట్రై చేస్తాను, ఆఫర్స్ ఉన్నాయి కదా అనేసి వచ్చాడనమాట. చూస్తే ఈ బ్రాండ్లో అయితే buy two seventy percent off ఉంది. సో చూద్దాం ఒకసారి అని చెప్పేసి చూస్తున్నాడు. కాకపోతే ఇక్కడ కొన్ని సైజెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి సైజెస్. మేము కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుండేది. మా అక్క వాళ్ళని మా అక్క వాళ్ళకి చెప్తే మా అక్క వాళ్ళు కూడా అదే అంటున్నారనమాట. వాళ్ళు కూడా వచ్చారు షాపింగ్కి, అనుకోకుండా వచ్చారు వాళ్ళు, మాకు తర్వాత కనిపించారు. వాళ్ళకు కూడా సైజెసే ప్రాబ్లం అయింది, నచ్చినాయి కానీ ఆఫర్స్ కూడా బాగున్నాయి కానీ అని చెప్పారనమాట. సో ఇక్కడికి వచ్చి చూస్తే స్క్విడ్ గేమ్ మా ఫేవరెట్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో. సో ఇట్లాంటి షర్ట్స్ అయితే ఉన్నాయి, టీ షర్ట్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి ట్రై చేయమంటున్నాను. బై టూ గెట్ వన్ అనమాట ఇది. బై వన్ గెట్ వన్ ఉంటే బాగుండేది, ఎందుకంటే టీ షర్ట్ కాస్ట్ మాత్రం పేలిపోయింది అనమాట. కెప్టెన్ అమెరికా, బ్లాక్ ప్యాంథర్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సూపర్ అట్రాక్టివ్ షర్ట్స్ అయితే ఉన్నాయి, టీ షర్ట్స్. కాకపోతే ప్రైస్ అనేది చాలా టూ మచ్ ప్రైస్ ఉంది. బై టూ గెట్ వన్ అంటే ఆల్మోస్ట్ మనము సిక్స్ థౌజండ్ పెట్టి తీసుకుంటే త్రీ షర్ట్స్ వస్తాయి. సో అంత కాస్ట్ అయితే అవసరం లేదేమో టీ షర్ట్స్కి అని అనిపించింది నాకు. అందుకే అంత కాస్ట్ అవసరం లేదు బుజ్జి అని చెప్పేసాను రాజుకి. బట్ షర్ట్స్ మాత్రం చాలా అట్రాక్టివ్ ఉన్నాయి, అసలు నాకే టెంప్టింగ్ ఉన్నాయి, ఇంక జెంట్స్ ఇంకెందుకు ఆగుతారు, సూపర్గా ఉన్నాయి. కొన్ని సెలెక్ట్ చేసాము రాజుకి, సో అవి మాత్రం ట్రై చేస్తున్నాడు. ఇవి సైజెస్ మాత్రం చాలా ప్రాబ్లం ఉన్నాయి, చెక్ చేసుకొని తీసుకోండి డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ నేను ఫర్ ఎవర్ ట్వంటీ వన్కి వచ్చేసాను. ఇక్కడ చాలా బాగున్నాయి ఆఫర్స్ మాత్రం. మొన్నటిదాకా అది ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పి వీడియో చేశాం కదా, నేను మన మన ఛానల్లో కూడా చూపించాను. ఇప్పుడు కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. బట్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఆఫర్ యాడ్ చేశారు. ఏంటంటే ఫైవ్ థౌజండ్కి మనం ఏవైనా టెన్ ఆర్టికల్స్ తీసుకోవచ్చు. నాకు చాలా బాగుంది ఈ ఆఫర్ ఏదో అని చెప్పేసి చెక్ చేసుకుంటే నాకు కొన్ని దొరికినాయి అనమాట. సైజెస్ అయితే అసలు చాలా వరకు అయిపోయినాయి సైజెస్. చెక్ చేసుకొని చెక్ చేసుకొని అలసిపోయిన తర్వాత ఇంకా నేను తీసుకునేవి మాత్రం ఇంక ట్రై చేసి చూపిస్తున్నాను మీకు. క్వాలిటీస్ మాత్రం అదిరిపోతాయి ఫర్ ఎవర్ ట్వంటీ వన్లో. కాకపోతే సైజెస్సే ప్రాబ్లం అనమాట. సైజెస్సే దొరకవు. మరీ ఎక్సెస్ ఎస్ ఉంటాయి, ఎమ్ ఎల్ కూడా ఉండవు. నాకు ఎల్ అయితే సరిపోతుంది ఫర్ ఎవర్ ట్వంటీ వన్లో, బట్ ఎమ్ కూడా దొరకట్లేదు అనమాట. మొత్తం ఊడ్చి పారేశారు. బట్ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్కి టెన్ ఆర్టికల్స్ కదా అని చెప్పేసి కష్టపడి వెతుక్కున్నాను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి సైజెస్ లేవు, ఏం చేద్దాం, ఇంకా అన్నీ నచ్చుతున్నాయి కానీ సైజెస్ లేవు, ఏం చేయలేము ఇంకా సరే అని లైట్ తీసేసుకున్నాను. అవి రెండు తీసుకుంటే మళ్ళీ మనకి ఇప్పుడు అది అవి రెండు నాకు త్రీ థౌజండ్ పడతాయి, అంత వర్తి కాదులే అని చెప్పేసి పైకి వచ్చేసాం ఫుడ్ కోర్ట్కి. ఫుల్ టైర్డ్ అయిపోయాము. నేనైతే మెక్డీ బర్గర్ తీసుకుందాం అన్నాను, and then next Taco Bell కూడా తీసుకుందాం అనుకున్నాం. ఇద్దరం ఉన్నాం కదా, సో ఒక డీలక్స్ బర్గర్ తీసుకున్నాము మెక్డీలో, మెక్ స్పైసీ కొత్తగా పెట్టారు మెక్ స్పైసీ డీలక్స్ బర్గరు. సో అది తీసేసుకొని టాకో బెల్కి వచ్చేసాం అనమాట. ఇంకా బిల్లింగ్ చేయించేసి, ఇంకొక విషయము, టాకో బెల్ సారీ మెక్డీలో మనం యాప్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి కొంచెం తక్కువ ప్రైస్ పడిద్ది అనమాట. స్టోర్ ప్రైస్ కన్నా యాప్లో మనకి కొంచెం తక్కువకు ఉంటుంది. ఒకసారి మెక్డీ యాప్ ఇన్స్టాల్ చేసి చెక్ చేసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేసిద్ది. సో నేను మెక్డీ ఎప్పుడూ అలానే బుక్ చేసుకుంటాము. ఇంకా మేము టాకోలో ఆర్డర్ పెట్టేసాము, నాక్డ్ చికెన్ టాకో పెట్టేసాము. అది రావడానికి టైం పట్టిద్ది అని చెప్పేసి మేము ఫ్రైస్ తినేస్తున్నాం అనమాట. షాపింగ్ చేసినప్పుడు మనకి తెలియకుండా చాలా టైం అయిపోతుంది, ఆకలి కూడా వేసేసిద్ది. మేము ఫ్రైస్ తింటుంటేనే వచ్చేసింది అనమాట ఆర్డర్. సో ఇంకా దీంట్లో కూడా మేము మీల్స్ తీసేసుకున్నాము టాకోలో, నాక్డ్ చికెన్ టాకోలో ఫ్రైస్ విత్ డ్రింక్ తీసేసుకున్నాము. ఈ డ్రింక్ మనకు కావాలనుకుంటే అన్లిమిటెడ్ కూడా తీసుకోవచ్చు. మనకి ఎక్స్ట్రా ఎంత ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్స్ట్రా తీసుకోరు, థర్టీయో ఫిఫ్టీయో తీసుకుంటారు, బట్ అన్లిమిటెడ్ వస్తుంది. ఇది ఎలాగో వింటర్ సీజన్ కదా, మనకి అన్లిమిటెడ్ వద్దులే, మళ్ళీ త్రోట్ పెయిన్ వస్తుందని చెప్పేసి అవాయిడ్ చేసేసాము. సో సింగిల్ తీసేసుకున్నాం అనమాట. ఈ ఫ్రైస్ మాత్రం టాకో బెల్లో సూపర్గా ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. కాకపోతే కొంచెం స్పైసీ ఉంటాయి. నేనైతే మొత్తం ఫైర్ కెచప్తోనే తినేసాను. ఫైర్ కెచప్తోనే చాలా బాగున్నాయి. నేను మెక్డీ బర్గర్ కూడా టాకోలో తీసుకున్న ఫైర్ కెచప్తోనే తినేసాను అనమాట. టమాటా కెచప్ అంత అనిపించలేదు నాకు, ఫైర్గా ఉంటుంది. టాకోలో కెచప్పే అసలు అదిరిపోయిద్ది.
అదే అదే అసలు స్పెషల్ అనమాట. ఇంకా బర్గర్ కూడా మేము అలానే తి తినేసేసాము ఇద్దరం కలిసి. ఇది మేము ఎప్పుడు తీసుకునేది మెక్ స్పైసీ బర్గర్ తీసుకుంటాము, బట్ ఈసారి మెక్ స్పైసీ డీలక్స్ బర్గర్ తీసుకున్నాము. దీంట్లో ఆలివ్స్ యాడ్ చేశారు. అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. తీసుకునేటప్పుడు ఆలోచించామన్నమాట, మనం డీలక్స్ ఎప్పుడు తీసుకోలేదు కదా, ట్రై చేద్దామా అనేసి అనుకుంటూ ఉన్నాము. బట్ మాకు మాత్రం నచ్చింది. నెక్స్ట్ టైం నుంచి డీలక్సే తీసుకుంటాము. సూపర్గా ఉంది, ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే నాతో కమెంట్లో షేర్ చేయండి. ఇక్కడ ఆలివ్స్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా బాగుంది, అప్డేటెడ్గా ఉందన్నమాట. నిజంగానే అప్డేటెడ్ అయింది, సూపర్ అనమాట. కాకపోతే దీంట్లో మీకు ఉంటాయి, రెగ్యులర్ ఉంటుంది, మీడియం ఉంటుంది. సో మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి. మాకు రెగ్యులర్ అయితే చాలు, మరీ హెవీ అయిపోతుంది అనుకున్నాం, ఎందుకంటే టాకోలో మళ్ళీ డ్రింక్ తీసుకుంటాం కదా, ఇంకా హెవీ అయిపోతుంది అనేసి. అండ్ టాకో అయితే ఓపెన్ చేసేసాము. ఇది మొత్తం చికెన్ అనమాట. లోపల మనకి వెజ్జెస్ వస్తాయి అండ్ మోనీస్ అండ్ అన్ని సాసెస్ అన్నీ వస్తాయి. ఫైర్ అయితే యాడ్ చేసేస్తున్నాము. నేను ఫైర్ కెచప్స్తోనే మొత్తం తినేసాను అనమాట. రాజు అయితే ఓ my God ఎలా తింటున్నావు నువ్వు అంటున్నాడు. నాకు మాత్రం ఫైర్ కెచప్పే బాగా నచ్చింది. నేను కొంచెం స్పైసీ ఎక్కువే తింటాను అనుకోండి. ఇంకా అలా ఇద్దరం కానిచ్చేసేసాము. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను ఎప్పటికప్పుడు ఆఫర్స్ అనేది ఎప్పటికప్పుడు పెట్టేస్తున్నాను వీడియోస్, మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. చాలామంది ఇంకా అన్సబ్స్క్రైబ్లో చూస్తున్నారు, ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కూడా ఇంకా అప్డేటెడ్గా పెట్టాలని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. నాకు కూడా ఒక మోటివేషన్ వస్తుంది. సో ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి తెలియని వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. ఇంక ఇలా మా వ్లాగ్ అయితే అయిపోయిందనమాట. ఆ రోజంతా కంప్లీట్ చేసుకున్నాము. నైట్ టైం వెళ్ళడానికి చాలాసేపు పట్టింది, ఎందుకంటే వీకెండ్లో ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయిందనమాట మాల్ నుంచే. చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా, బాయ్.